Welcome to Clue Today News. జిల్లాలో శంకర్ దాదా ఎంబీబీఎస్ గా ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్స్ ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన సబితా ఆనంద్ హాస్పిటల్స్ రాజకీయ పలుకుబడి ఉపయోగించుకొని గతంలో చాలా సంపాదించుకున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. విషయం తెలుసుకుని కుటుంబ సభ్యులు అర్ధరాత్రి ఆందోళన వికారాబాద్ సబితా ఆనంద్ ఆసుపత్రిలో 10 రోజుల క్రితం పూడూరు మండలంకు చెందిన దివ్యవాణి కాన్పు కోసం కుటుంబ సభ్యులు తీసుకువచ్చారు. మార్చి 20 అక్కడ డాక్టర్ ఆపరేషన్ చేసి ప్రసవం చేశారు. ఆడబిడ్డ జన్మించగా ఆ మహిళకి బీపీ పెరగడంతో హైదరాబాద్లోని రెయిన్బో హాస్పిటల్కి పంపించారు. రెయిన్బో హాస్పిటల్ ఆసుపత్రిలో చికిత్స చేసుకుని ఇంటికి వచ్చారు. దివ్యవాణి మార్చి 28 నాడు రాత్రి ఆరోగ్య సహకరించకపోవడంతో వారి భర్త రావేందర్ సబితా ఆనంద్ హాస్పిటల్కి తీసుకుని రాగా అక్కడ వారు ఈషా హాస్పిటల్లోకి వెళ్లాలని, అక్కడ అన్ని సదుపాయాలు ఉంటాయని తెలిపి పంపించారు. ఈషా హాస్పిటల్కి వెళ్ళగా అక్కడ డాక్టర్ మహిళ అప్పటికి మృతి చెందినట్లు నిర్ధారించారు. అక్కడి నుండి శవంతో కుటుంబ సభ్యులు సబితా ఆనంద్ హాస్పిటల్కి తీసుకొస్తుండగా ఎన్టీఆర్ చౌరస్తాలో పోలీసులు వారిని అడ్డుకున్నారు. దీంతో అర్ధరాత్రి అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పోలీసులకు కుటుంబ సభ్యులకు మధ్య వాగ్వివాదం జరగగా చివరకు కవితా ఆనంద్ ఆసుపత్రికి మృతదేహాన్ని తీసుకొచ్చి ఆందోళన చేపట్టారు. డాక్టర్ల నిర్లక్ష్యంతోనే ఒక ప్రాణం పోయిందని మండిపడినంతో పోలీసులు గొడవ కాకుండా సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. తాము నిర్ణయం కావాలంటే డిమాండ్ చేయడంతో ఆసుపత్రి వర్గాలు కొంత సహాయం అందజేసినట్లు తెలిసింది.
రోడ్డు మీద పండుకుంటామంటే మేమేం చేయలేం, మేమేం చేయలేం తల్లి. రోడ్డు మీద పండుకుంటాము.
మమ్మల్ని ఇక్కడ నుంచి మేము లాఠీ చార్జ్ చేసినా పర్లేదు, కొట్టుకుంటాం, తన్నులు తింటాం, అయినా కానీ కూడా ఇంకేమైందంటే మమ్మల్ని డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ ఇర్రెస్పాన్సిబుల్ ట్రీట్మెంట్ వల్ల ఇప్పుడు ఆమె శవమై ఆడ దీంట్లో పడుకొని ఉంది. మమ్మల్ని అక్కడికి వెళ్ళనిస్తారు. చిన్న 5 days పాప ఉంది, ఆ పాపకి ఎవరు ఇప్పుడు చూసుకునేది? ఆమె విత్ బ్లీడింగ్ తోటి హైదరాబాద్కు పంపించేసారు ఇక్కడ నుంచి. మమ్మల్ని ఇక్కడికి మమ్మల్ని డాక్టర్ తోటి మాట్లాడనిస్తలేరు, మేము మమ్మల్ని ఆమె వచ్చి మాట్లాడనిస్తలేరు, మమ్మల్ని అక్కడికి వెళ్ళనిస్తలేరు.
ఎప్పుడు? ఇప్పుడా?
ఇప్పుడు మేము ఇక్కడే ఎన్టీఆర్ చౌరస్తా దగ్గరనే మమ్మల్ని ఆపేసారు పోలీసు వాళ్ళు.
ఎవరిని పోనిస్తలేరా?
ఎవరిని పోనిస్తలేరు. మళ్ళీ ఎక్కడి నుంచి ఏం కాల్సి వచ్చినా నాకు అర్థం కావట్లేదు, కానీ మమ్మల్ని ఇక్కడే ఆపేసారు. విత్ శవంతో మేము ఇక్కడే ఉన్నాం. ఇగో ఇక్కడే Sabitha hospital, Sabitha Anand hospital.
ఏ hospital?
నచ్చకపోతే తీసుకుపోదాం
సార్, మాకు వదిలిపెట్టండి, మాకు తను మా వెంబడి రావాలి అంతే. మేము మాట్లాడుకుంటాం, అక్కడికి పోయినాక ఏమైనా మాట్లాడుకుంటాం. నేను ఆయనతో మాట్లాడాలి అంతే. ఇప్పుడు నడు, నాకు ట్రీట్మెంట్ చేసింది తను, బ్లీడింగ్ తోటి హైదరాబాద్ పంపించింది.
డెలివరీ చేసిందాను, బ్లీడింగ్ చేసిందాను కూడా అప్పుడప్పుడు ఎమర్జెన్సీ పంపించింది సార్.
నువ్వు నడు, నువ్వు నడు.
పంపించింది సార్.
మేమెందుకు సార్?
డాక్టర్ పంపించింది, బరోబర్ పంపించింది.
మాట్లాడుకోవాలి, తను రావాలి.
ఆమె కూడా ఆ పేషెంట్ ఆమె డెలివరీ చేసింది కదా, ఆమె కూడా రావాలి కదా సార్.
మేము చెప్పేలాగా చెప్తాం, మేము
మేము చెప్తున్నాం కదా, మేము కూడా చెప్తున్నాం కదా, మేము కూడా చెప్తున్నాం కదా సార్. మరి అర్థం చేసుకోవాలి కదా. మీ మాట మేమన్నారా? మా మాట విన్నారా మీరు? చేసింది ఆమె కాబట్టి ఆమె కూడా చెప్తున్నాం కదా సార్. మరి.